India South Africa మధ్య జరిగిన ఐదవ టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ విజయం సాధించి సిరీస్ను సొంతం చేసుకుంది. ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో టీమిండియా మొదటి ఇన్నింగ్స్లోనే రెండు వందల ముప్పై రెండు పరుగులు చేసింది.
Taste Daily. Taste the Daily.
భారీ టార్గెట్తో చేజింగ్కు దిగిన సఫారీలు ఆరంభం నుంచే దూకుడుగా ఆడుతూ బౌండరీలు బాదారు. తొలి పది ఓవర్లలో సఫారీల వైపు తిరిగింది మ్యాచ్. కానీ మిగతా పది ఓవర్లలో మాత్రం టీమిండియా మ్యాచ్ను మలుపు తిప్పిందనే చెప్పాలి. పదకొండవ ఓవర్లో జస్ప్రీత్ బుమ్రా డీకాక్ను, ఆ తర్వాతి ఓవర్లోనే బ్రావిస్ హార్దిక్ పాండ్యా చేతిలో అవుటయ్యాడు అవుటయ్యాడు పదమూడవ ఓవర్లో వరుసగా కెప్టెన్ మార్క్రమ్, ఫెరారీలను పెవిలియన్కు చేర్చాడు వరుణ్ చక్రవర్తి. మూడు ఓవర్లలోనే సౌత్ ఆఫ్రికా నాలుగు వికెట్లను కోల్పోయి కష్టాల్లో పడింది. సౌత్ ఆఫ్రికా నూట యాభై నాలుగు పరుగులకే ఆరు వికెట్లను కోల్పోయింది. ఇరవై ఓవర్లు ముగిసే సమయానికి సౌత్ ఆఫ్రికా ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల ఒక పరుగులు చేసి మ్యాచ్ను చేజార్చుకుంది. భారత బౌలర్లు వరుణ్ చక్రవర్తి నాలుగు వికెట్లను పడగొట్టాడు. బుమ్రా రెండు, పాండ్యా ఒకటి, హర్షదీప్ సింగ్ ఒక వికెట్ను తీసుకున్నారు. ఐదు టీ ట్వంటీల సిరీస్లో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో టీమిండియా మూడు ఒకటి తేడాతో సిరీస్ను సొంతం చేసుకుంది.
Taste Daily. Taste the Daily.